ఇవాళ సాయంత్రం రైతు సంబరం సభను గ్రాండ్ గా నిర్వహించేందుకు తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. అన్నదాతలతో కలిసి రేవంత్ సర్కార్ విజయోత్సవ సభను తెలంగాణ సచివాలయం ఎదురుగా నిర్వహించబోతుంది. ఈ సభకు పెద్ద సంఖ్యలో హాజరు కానున్నారు రైతు భరోసా లబ్ధిదారులు. గత ఏడాదిన్నర కాలంలో సర్కార్ అందించిన రైతు సంక్షేమాన్ని సీఎం రేవంత్ రెడ్డి వివరించనున్నారు. 70 లక్షల మంది రైతులు 1.49 కోట్ల ఎకరాలకు రైతు భరోసా నిధులు చెల్లించినట్లు తెలంగాణ సర్కార్ తెలిపింది. 9 రోజుల్లో 9,000 కోట్ల రైతు భరోసాను అందించి రికార్డ్ బ్రేక్ చేసినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇక రైతు భరోసా సభ నిర్వహించబోతున్నారు. సర్కార్ అందించిన రైతు సంక్షేమాన్ని వివరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. 70 లక్షల మందికి రైతులకు 1.49 కోట్లు ఎకరాలకు రైతు భరోసా నిధులు కేటాయించమని చెప్పబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కొండలు అందిస్తారు. కొండల్,
రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా ఆ రైతు సంబరాలకు శ్రీకారం చుట్టిందనుకోవచ్చు. ఈ రోజు రైతు భరోసా విజయోత్సవ సభను ప్రభుత్వం నిర్వహించబోతుంది. తెలంగాణలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతుల సంక్షేమం కోసం చాలా కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. ముఖ్యంగా రుణమాఫీ ద్వారా 21,000 కోట్లను రైతు రుణమాఫీ చేసింది. ఇప్పుడు రైతు భరోసా కేవలం 9 రోజుల్లో పూర్తి చేసింది. టైం పెట్టుకుని మాత్రం మరి 9 రోజుల్లో 9,000 కోట్లను రైతు భరోసాను రైతులకు అందించింది. మొత్తం 1,49,00,000 ఎకరాలకు రైతు భరోసాను అందించింది. అయితే దీన్ని ఒక పండుగ వాతావరణంలో పండుగ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం డిసైడ్ అయింది. దీనిలో భాగంగానే ఈరోజు రైతు భరోసా విజయోత్సవ సభను సెక్రటరేట్ ముందు ఈ సభను ఏర్పాటు చేసింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా లబ్ధిదారులందరూ కూడా దీనికి హాజరు కాబోతున్నారు. ఈ సమావేశం వేదికగా తెలంగాణ ప్రభుత్వం రైతులకు, రైతు సంక్షేమానికి ఎలాంటి కార్యక్రమాలు ఏడాదిన్నర పాటులో చేసింది, ఇవన్నీ కూడా రైతులకు సీఎం రేవంత్ రెడ్డి సభా వేదికగా చెప్పబోతున్నారు. మొత్తానికి రైతు సంక్షేమం భారీ స్థాయిలో ప్రభుత్వం చేసినప్పటికీ కూడా దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లలేదు, ముఖ్యంగా రైతుల్లోకి తీసుకెళ్లలేదన్న భావన ఉంది.
okay
దానికి అనుగుణంగానే ఈ రోజు రైతు విజయోత్సవ సభతో రైతులతో కలిసి పండుగ చేసుకోబోతుంది ప్రభుత్వం.
okay right, thank you Kondal.